ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ కులగణన చేస్తూ తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ బలహీన వర్గాలు రాజకీయంగా విద్యా, వైద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కలగాలని రేవంత్ రెడ్డి ఆలోచన చేసి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన కులగణన తర్వాత ఇప్పటి వరకు కులగణన జరగలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధైర్యంగా ముందడుగు వేసి కులగణన చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి ఆమోదించడం జరిగిందన్నారు. పార్లమెంట్లో కూడా బీసీ రిజర్వేషన్ ఆమోదించాలని మూడు వేల మందితో ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద దీక్ష చేయడం జరిగిందన్నారు. ఈ దీక్షకు వివిధ రాష్ట్రాలకు చెందిన ఎనభై మంది ఎంపీలు హాజరు కావడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. అసెంబ్లీలో మద్దతు పలికిన బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఢిల్లీ జంతర్ మంతర్ దీక్షకు దూరంగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు బీసీలకు వ్యతిరేకమని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ను ఆమోదింపకపోయినా రాష్ట్రంలో రాజకీయ పరంగా మాత్రం రాబోయే ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించడం జరుగుతుందని తెలిపారు. బీసీలకు రాజ్యాధికారం రావడం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్యాగానికి సిద్ధపడ్డారని, అలాంటి కాంగ్రెస్ పార్టీకి బీసీ వర్గం అండగా నిలబడి పార్లమెంట్లో బీసీ రిజర్వేషన్ కోసం పోరాడు కాంగ్రెస్ పార్టీ చేసే పోరాటాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఈ భారతదేశంలో కనీవిని ఎరగని రీతిలో ఓ చరిత్రాత్మకమైన నిర్ణయం బీసీ కులగణన చేసినటువంటి ఒక అంశం ఇవాళ దేశవ్యాప్తంగా భారతదేశంలో యాభై ఆరు శాతం బీసీలు తదిమ బహుజనులు కలిపితే ఎనభై శాతానికి భారతదేశంలో ఉన్నారు. ఈరోజు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కొన్ని గంటల్లోనే అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న, ధైర్యమైన నిర్ణయం తీసుకున్న వ్యక్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలా భారతదేశానికి ఆదర్శంగా అయింది. లక్షా డెబ్బై ఐదు వేల మందిని ఇవాళ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేసి పూర్తిగా క్లారిటీగా ఎలాంటి ఒకరిని కూడా మిస్ చేయకుండా స్పష్టమైనటువంటి ఒక సర్వే చేసి ఇవాళ సాధించడం జరిగింది. అయినా తదుపరి దీంట్లో సబ్ కమిటీగా గౌరవ మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, సీతక్క గారు, సురేఖ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇలాంటి కమిటీని మల్లు రవి గారు అన్ని కులాలు వారి కమిటీలో వేసి చాలా స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మీ అందరికీ తెలుసు, తీసుకున్న వెంబటే అనేకమైనటువంటి నిందలేసే కార్యక్రమం ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా మొదలుపెట్టారు. కొన్ని బీసీ సంఘాలకు కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఇంకా కొంచెం ఎక్కువ రావచ్చు, ఇదొక బ్రహ్మాండమైనటువంటి ప్రయోగం చేసిర్రు కానీ అనుకుంటూ విమర్శలు చేసే ప్రయత్నం చేశారు. ప్రభుత్వానికి ఉన్నటువంటి స్పష్టమైన వైఖరి, రేవంత్ రెడ్డి గారి ఆలోచన, సబ్ కమిటీ ఆలోచన చాలా ఎలాంటి కల్మషం లేకుండా నిజమైనటువంటి స్వచ్ఛమైన ఆలోచనతోటి ఈ దేశంలో రాష్ట్రంలో బీసీ పాలన రావాలి, బీసీలకు సామాజిక, ఆర్థిక, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా అన్నిట్లో సమానమైనటువంటి భాగస్వామ్యం రావాలనే ఒక సంకల్పంతో అనేక మంది చేసిన ఆరోపణలకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయినా, శ్రీధర్ బాబు గారు బ్రాహ్మణుడైనా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెడ్డి సమాజ వర్గం అయినా ఇవాళ స్పష్టమైన మనస్తత్వంతో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారు అన్న మాటను పదే పదే మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. భవిష్యత్ తరాలకు నాలాంటి వారికి, రెడ్డిలకి, ఉన్నతమైన వాళ్ళ మాకు ముఖ్యమంత్రి పదవి రాకున్నా పర్లేదు, త్యాగం చేయడానికి కూడా సిద్ధం, కానీ బీసీ కులగణనను మళ్ళీ చేస్తామని అవకాశం ఇచ్చి మళ్ళీ అధికారులు పురమాయించి ఆన్లైన్లో టోల్ ఫ్రీ నంబర్లో ఎంఆర్ఓ దగ్గర, ఆర్డీఓ దగ్గర, కలెక్టర్ దగ్గర అన్ని ప్రాంతాలకు కూడా పోయి చేసుకునే సౌకర్యం కల్పించి ఇవాళ చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరెవరైతే నూట ముప్పై కులాల కుల సంఘాలు ఉన్నాయో వారు కూడా ఈ నిర్ణయానికి ఘనమైనటువంటి ఆహ్వానం పలుకుతూ హర్షం వ్యక్తం చేస్తూ.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, దీటి బాలరాజు, ముస్తఫా, గట్ల రమేష్, కోల్పాక సుజాత, మరలి రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.